జరుగుతున్నది తప్పించి పాలనకి రెఫరెండంగా జరగట్లేదు.
హ్మ్.
అది రేవంతే చెప్పాడు, నా పాలనకి రెఫరెండం ఏంటిది, దీనికి అనుగుణంగా మంచి చెడులు చూస్తుంది తప్పించి రెఫరెండం అని కాదన్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మళ్ళీ రెఫరెండం అన్నటువంటి సందర్భం కూడా ఉంది.
హ్మ్.
కాబట్టి ఆయన నమ్మకం వచ్చాక ఆ మాట అన్నాడు, నమ్మకం ముందు ఇంకో మాట అన్నాడు. అది పక్కన పెడితే దీనివల్ల ఏం మారిపోయి ఇప్పుడు ఆ లెక్కనైతే గనక రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా జరిగినటువంటి అన్ని ఎన్నికలు బీఆర్ఎస్ గెలుస్తూనే వచ్చింది, టీఆర్ఎస్ అప్పుడు కాంగ్రెస్ ఓడిపోతూనే వచ్చింది.
హ్మ్. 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 అవును.
కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ మధ్య టగ్ ఆఫ్ వార్ అనుకుంటే వన్ సైడెడ్ విక్టరీ అయింది టీఆర్ఎస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ నాలుగు సీట్లు గెలుచుకుంది, వీళ్ళు మూడు సీట్లు గెలుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఓటరు చాలా genuine and deep thinking persons.
హ్మ్.
ఏ ప్లేస్లో ఎవరైతే కరెక్టు, తెలంగాణ వాదాన్ని బలంగా భుజాన్ని ఎత్తుకున్నటువంటి కేసీఆర్ని గెలిపించారు. ఆ వాదాన్ని పక్కన పెట్టి జాతీయ రాజకీయాలంటూ హడావిడి చేసినటువంటి కేసీఆర్ని దించేశారు
హ్మ్.
పంతొమ్మిది ఇరవై మూడులో వచ్చాడు.
హ్మ్.
అదే సందర్భంలో రాష్ట్ర ప్రయోజనాలు అని హడావిడి చేస్తున్నటువంటి రేవంత్కి అవకాశం ఇచ్చారు.
హ్మ్.
అలాగే జాతీయ స్థాయిలో బీజేపీ అయితేనే బెటర్ అనుకున్నారు. అంతకుముందు పద్నాలుగులో నాలుగు ఇచ్చారు, మొన్న ఎనిమిది ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అక్కడైతే కంటిన్యూగా నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పద్దెనిమిదిలో నాలుగు ఇచ్చారు కదా వాళ్ళు ఆ రోజున, ఇప్పుడు ఎనిమిది ఇచ్చారు.
అవును. అవును. హ్మ్.
అంటే జాతీయ రాజకీయాల విషయంలో బీజేపీని చూస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర రాజకీయాల్లో ఐదర్ కా రేవంత్